chandrababu Naidu గారు మహిళలకి ట్రాన్స్జెండర్స్ కి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. మా మీకు ఏమనిపిస్తుందమ్మా ఉచితంగా బస్సులు వెళ్తా ఉంటే?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మాకు చాలా చాలా సంతోషం ఉంది.
చాలా చాలా బాగుంది. నాకు ఎక్కిన వెంటనే ఒక శక్తి లాగా, ఒక భలే ఉంది, స్త్రీ శక్తి లాగా అనిపిస్తుంది.
chandrababu గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
chandrababu Naidu గారికి నా కృతజ్ఞతలు సార్, నిజంగాను.
chandrababu Naidu గారు నీకు ధన్యవాదాలు సార్, మాకు ఇంత హ్యాపీ న్యూస్ ఇచ్చినందుకు, ఇంత సంతోష పెట్టినందుకు.
నా తరపున, మా ట్రాన్స్జెండర్స్ తరపున ఆయుర ఆరోగ్యమస్తు, దీర్ఘ ఆయుష్మాన్ భవ.
మాకు డబుల్ బోనాన్సా వచ్చినట్టుంది.
నిజంగా
దేవుడు బ్లెస్సింగ్స్ వచ్చాయి, chandrababu Naidu గారి బ్లెస్సింగ్స్ కూడా మాకు వచ్చినట్టు అనిపిస్తుంది మాకు.
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా మాకు పవర్ ఇచ్చారండి.
జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న ఇండిపెండెన్స్ డే సందర్భంగా నారా chandrababu Naidu గారు స్త్రీ శక్తి అంటే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అమలు చేశారు. చాలా మందికి తెలుసు, ఇంకా చాలా మంది చైతన్యవంతం కావాలి. బట్ అందరికీ కొన్ని ప్రూఫ్లు కావాలి కదా, అది నడుస్తుందా లేదా అనే విషయం. నేను కావలి నుంచి నెల్లూరుకి వెళ్ళేటువంటి పల్లె వెలుగు బస్సులో ఉన్నాను. కండక్టర్ గారు కూడా మనతోనే ఉన్నారు. మహిళలు కూడా చాలా మంది నిండిపోయి ఉన్నారు. ఆ పథకం ఎలా అమలు అవుతుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది ఒకసారి ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్కారం, చెప్పండి, మీరు మహిళల చేత డబ్బులు తీసుకుంటున్నారా?
మహిళల చేత ఈ పథకం వచ్చినప్పుడు నుంచి, స్త్రీశక్తి పథకం వచ్చినప్పుడు, నిన్న అమల్లోకి వచ్చినప్పటి నుంచి మేము ఫ్రీగానే వాళ్ళకి టికెట్లు కొట్టిస్తున్నాము.
సార్ ఇప్పుడు ఈ కావలి నుంచి నెల్లూరుకు బస్సు వెళ్తుంది కదా, వాళ్ళు మీ దగ్గర మహిళలు టికెట్ తీసుకోవాలంటే ఏం ప్రూఫ్లు ఇవ్వాలి?
ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఉన్న ఐడెంటిఫికేషన్ కార్డు, పాన్ కార్డు కానీ, తర్వాత ఓటర్ లిస్ట్ కార్డు కానీ ఏదో ఒకటి గవర్నమెంట్ తరఫున బెనిఫిట్ అయి ఉన్న కార్డు మటుకు చూపిస్తే సరిపోద్ది.
వాళ్ళు చూపించిన తర్వాత మీరు దాంట్లో నుంచి టికెట్ తీసి ఇచ్చేస్తారు. వాళ్ళు ఎంత దూరం అయినా వెళ్ళొచ్చు.
వాళ్ళు ఎంత దూరం ఈ బస్సు ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళవచ్చు. ఓ ఈ రెండు రోజులు ఈ మనకిచ్చిన ఈ పథకం కింద ఈ రెండు రోజుల వరకు మనకు స్త్రీలలో అవగాహన రావాలి కాబట్టి దానికోసంగా రెండు రోజులు మటుకు కార్డు మటుకు లేకుండా పోయినా పర్లేదు కానీ టికెట్ తీసుకొని ఈ ఇచ్చేయమని చెప్పి చెప్పారు. కంపల్సరీగా ప్రభుత్వం తరఫున ఏ అయితే మనకైతే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ లిస్ట్ కార్డు కానీ ఏదైనా కూడా ఒక ప్రూఫ్ ఉన్న గవర్నమెంట్ తరఫున ఉన్న కార్డు కానీ కానీ ఉంటే కొన్ని ఎలిజిబుల్గా గ్యారెంటీగా చూపించాలి.
అంటే ఈ
ఎందువల్లంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పథకం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తులయ్యే ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ కార్డు ఎలిజిబులే కానీ అంతకంటే ఇంకేం కాదు.
అంటే ఈ రెండు రోజులు వాళ్ళు కార్డులు తీసుకోవడం మర్చిపోయినా, వాళ్ళకి తెలియకపోయినా ఫ్రీగా.
తెలియకపోయినా ఫ్రీగా.
ఓకే, సంతోషం సార్, thank you. ఇది కూడా చాలా మందికి తెలియదు పాపం. అంటే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఓటర్ కార్డులు తెచ్చుకుంటే తప్ప అలౌ లేదని తెలియదు. బట్ ఈ రెండు రోజులు కూడా ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. Okay sir, thank you so much.
సరే.
నేను కావలి నుంచి నెల్లూరుకి వెళ్ళేటువంటి పల్లె వెలుగు బస్సులో ఉన్నాను. ఇక్కడ చాలా మంది మహిళా ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా Aadhaar card, PAN card, voter card చూపించి ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఇలాంటి ఒక గొప్ప పథకం ఇండిపెండెన్స్ డే రోజు నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి మహిళల చేతే మాట్లాడిస్తాను. ఒకసారి మీరు చూడండి. అమ్మా నమస్కారం, మీ పేరేం పేరు?
నమస్కారం సార్. శాంతకుమారి.
శాంతికుమారి. ఒకసారి ఇట్టి ఆధార్ కార్డు ఇదిగోండి, ఇది ఆధార్ కార్డు. శాంతికుమారి గారు ఈవిడికి ఉచితంగా డెబ్బై రూపాయల టికెట్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. చూడండి, డెబ్బై రూపాయలు జస్ట్ ఆధార్ కార్డు చూపించారు, డెబ్బై రూపాయలు. ఇది ఇది ఉచితం అన్నమాట. ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
మా పాప ఇంటికి వెళ్తున్నాం సార్.
అదే ఎక్కడ?
నెల్లూరులో మా పాప ఇంటికి వెళ్తున్నాం.
మీరు ఏం చేస్తుంటారు అమ్మా?
మేము ఇంటి దగ్గరే ఉంటాం, వ్యాపారం చేస్తాను.
గట్టిగా చెప్పాలా?
నేను అంగడి అమ్ముతాను.
అంగడి అమ్ముతుంటారా? ఇప్పుడు డెబ్బై రూపాయల టికెట్ మీకు ఉచితంగా ఇచ్చారు. ఇలా మీరు ఎన్ని రోజులైనా రాష్ట్రం మొత్తం తిరగచ్చు. మీకేమనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్ నిజంగా. ఇలాంటి పెట్టినందుకు, ఎంతో మంచిగా చేసినందుకు మాకు చాలా ఇష్టంగా ఉంది. ఇలా చాలా మంది పోలేని వాళ్ళు ఉంటారు కదా, పాప వాళ్ళ కాడికనో స్కూల్ కనో ఎక్కడికి వెళ్తారు కదా, ఇంత ఫ్రీగా పెట్టినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్.
అవును. chandrababu గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
chandrababu Naidu గారికి నా కృతజ్ఞతలు సార్. నిజంగాను మాకందరికి పెన్షన్ వేసినందుకు, ఆ తల్లి వందనం వేసినందుకు, పెన్షన్ కరెక్ట్ గా ఇస్తున్నందుకు అందరికీ మేము ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం సార్.
అమ్మా నమస్కారం, మీ పేరు?
అరుణ సార్.
అరుణ.
అరుణ.
ఒకసారి టికెట్ ఇవ్వండి. జ్యోతి అరుణ గారు టికెట్ నెల్లూరుకి డెబ్బై రూపాయలు, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఉచితంగా ఒక ఆధార్ కార్డు చూపించినంత మాత్రాన పల్లె వెలుగు బస్సు కావలి నుంచి నెల్లూరుకి ఉచితంగా ఆవిడ టికెట్ తీసుకొని ప్రయాణిస్తున్నారు. మా మీకేమనిపిస్తుందమ్మా ఉచితంగా బస్సులు వెళ్తా ఉంటే?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము చాలా ఆనందపడుతున్నాం sir.
Thank you so much అమ్మా. అమ్మా నమస్కారం, మీ పేరేం పేరు?
నా పేరు కోడేశ్వరమ్మ. కోడేశ్వరమ్మ.
కోటేశ్వరమ్మ. ఎంత సంతోషంగా ఉన్నావు నువ్వు?
చాలా సంతోషంగా ఉన్నా.
చూడండి అండి, ఆధార్ కార్డు మీద మోదేగు బుంట కోటేశ్వరమ్మ గారు ఆ టికెట్ ఇస్తారా? ఇదిగోండి టికెట్. ఈవిడికి నూట ఎనభై ఐదు రూపాయలు. యాడికి ఇది? పాపకి ఆవిడికి కలిపి నూట ఎనభై ఐదు రూపాయలు టికెట్ ఉచితంగా వచ్చింది. ఒక్క రూపాయి కూడా కండక్టర్ గారు డబ్బులు తీసుకోలేదు. ఆవిడ వాళ్ళ పాప మిక్కిలి సంతోషంతో ఉన్నారు వాళ్ళు. ఆ ఫ్లైట్ ఎక్కినట్టుంది నీకైతే మరి సంతోషంగా. అమ్మ మీరు ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వెళ్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్.
అవును, మీరు ఏం చేస్తుంటారు?
నేను ఇంట్లోనే ఉంటా.
ఇంకా బయటకు బావు, వస్తే బస్సు ఎక్కుతావు, ఇంకా నీ ఇష్ట ప్రకారం జరుగుతావు. పాప పేరు ఏం పేరు?
హాసిని.
హాసిని. వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక కప్పు కాఫీ, అప్పుడప్పుడు ఒక బస్సు.
కప్పు కాఫీ. అది నా మనవరాలే అమ్మాయి.
యాడికి పోతున్నావు ఇప్పుడు?
నెల్లూరుకి. నెల్లూరుకి.
నెల్లూరుకి ఎందుకు?
గుడికి వెళ్తున్నా.
అదే వాళ్ళు నెల్లూరులో ఉండే గుడికి మొదటి ప్రయాణమే దైవ శక్తి కాబట్టి ఈ ప్రయాణం మీకు బాగా ఉండాలని, ఈ పథకం ద్వారా మీరు మంచి మంచి ప్రయాణాలు చేయాలని కోటేశ్వరం గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మీ మనవరాలకి శుభాకాంక్షలు అండి. సరేగానే ఏం చేస్తుంటావా?
నేను మిషన్ కుడతాను సార్.
మిషను
గుడ్ల మిషన్ కుడతా.
ఏది కోడిగుడ్ల?
గుడ్డలు, గుడ్డ
గొడ్డల గొడ్లను గొడ్డల మిషన్ కొడతా ఉంటావు నువ్వు.
గుడ్లు గుడ్ల మిషన్ కుడతా.
Okay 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 okay. మరి గత ప్రభుత్వంలో ఎలా మీరు ప్రయాణించేవాళ్ళు?
గత ప్రభుత్వంలో బాగా ఇబ్బంది పడాం సార్. పది సంవత్సరాలు వేరే అయినా మాకు ఎమ్మెల్యేగా వచ్చాడు, ఇబ్బంది పెట్టాడు. ఐదు సంవత్సరాలు ఏరే మంత్రి వచ్చాడు, ఇబ్బంది పెట్టాడు. ఈ సంవత్సరంలో chandrababu Naidu వచ్చాడు, మాకు కావ్య కృష్ణారెడ్డి వచ్చాడు. మాకెంతో హ్యాపీగా ఉంది సార్. మాకు అన్ని సవ్యంగా జరుగుతున్నాయి.
ఇక్కడ మీ ఊర్లో కూడా తల్లికి వందనం పడిందా?
పడింది సార్,
అది ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది పిల్లలకి?
ఎంతమందికి పడ్డది సార్?
ఇప్పుడు నీకు పింఛను వస్తుందా?
వస్తుంది సార్, నాలుగు వేలు.
ఎంత వస్తుంది? ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి ఇస్తారా?
అవును సార్.
ఎప్పుడు లేట్ అవ్వదు.
అవ్వదు.
ఆ పింఛన్ డబ్బులతో ఏం చేస్తున్నావా?
పింఛన్ డబ్బులతో నా పట్టకు తింటాను, ఏమన్నా బాగలేనా చూపించుకుంటున్నాను సార్ నేను హాస్పిటల్కి పోయి.
ఇబ్బంది ఏమి లేదు నీకు.
ఇబ్బంది ఏం లేదు సార్.
సరే, ఇప్పుడు నెల్లూరుకి ఎందుకు పోతున్నావు?
నెల్లూరు దైవ దర్శనం చేసుకుందామని బసేసాడు కదా chandrababu Naidu. క్షేమంగా ఉండాలి, పది కాలాలు ఇట్టా మా అలాంటి వాళ్ళకి చాలా తోడుగా ఉండాలి సార్ ఆయన.
చెప్పు చెప్పు.
జన్మ జన్మలకు ఆయన రుణపడి ఉంటాం సార్. ఆయన దగ్గర ఉంటే ఆయన పూజ చేస్తాం సార్ మేము.
ఖచ్చితంగా ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. మిగతా పథకాలను కూడా ఖచ్చితంగా ప్రజల చేతుల్లో పెడతారు. మీలాంటి గొప్ప వ్యక్తులు, గొప్ప మనసులు, మీ అభిమానం ఆయన ఉన్నంత వరకు చరిత్ర సృష్టిస్తూనే ఉంటాడు. ఒకసారి chandrababu గారికి ఏమైనా చెప్పాలంటే చెప్పు.
chandrababu Naidu గారికి ఎంతో ధన్యవాదాలు సార్. మీరెంతో క్షేమంగా ఉండాలా, మాలాంటి వాళ్ళని దగ్గరికి తీయాలి, అందరినీ, ప్రజలందరినీ. ప్రతి ఒక్క పాలన ఎట్టు చేసింది అంతకంటే అభివృద్ధిగా చేస్తున్నారు కాబట్టి ఎల్ల ప్రతిసారి మీరే రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. నువ్వు క్షేమంగా ఉండి ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఎంతో హ్యాపీగా ఉండి మా అందరికి తోడుకుండాలి సార్. మేము అదే కోరుకుంటున్నాం సార్. chandrababu Naidu గారు నీకు ధన్యవాదాలు సార్, మాకు ఇంత హ్యాపీ న్యూస్ ఇచ్చినందుకు, ఇంత సంతోష పెట్టినందుకు, తల్లులకి పిల్లలకి ఇంత అండగా నిలిచినందుకు. ఏ కన్నా తల్లిదండ్రులు కానీ ఎవరు దగ్గరకు తీలేనంత సమయంలో కూడా మీరు దగ్గర అన్ని మాకు దగ్గరగా, మాకే ఒకరికి ఆశపడకుండా ఒకరికి ఎదురు చూడకుండా మాకు అన్ని క్షేమంగా చేశారు సార్. అది మాకు ఎంతో హ్యాపీ సార్, సంతోషం సార్.
సంతోషం అమ్మా, సంతోషం. ఇక్కడ నాకు చాలా గొప్పగా అనిపించింది. అందరూ సంతోషంగా ఉండాల్సిన సందర్భం ఏంటంటే, తప్పుగా అనుకోకండి నన్ను, chandrababu Naidu గారు మహిళలకి ట్రాన్స్జెండర్స్ కి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. నా పక్కన ఉన్నది ఒక ట్రాన్స్జెండర్. నాకు అసలు మీ ఆశీస్సులు ఉంటే వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్తారని తెలిసింది. బట్ నేను ఈ బస్సులోకి వచ్చేంత వరకు, నేను వీడియో చేసేంత వరకు కూడా మీలాంటి వ్యక్తి ఇందులో ఉంటారని నేను అనుకోలేదు. బట్ ఖచ్చితంగా ఈ పథకం మీకు కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ట్రాన్స్జెండర్స్ కూడా కలిపి ఉచిత ప్రయాణాన్ని ఇచ్చాడు కాబట్టి నా పక్కన ట్రాన్స్జెండర్, నీ పేరు
రవీనా రవి రవీనా రవీనా
రవీనా గారు ట్రాన్స్జెండర్ ఈ బస్సులో ఉన్నారు. ఆయన ఆవిడ కాదు ఆయన కాదు, నేనేం అనలేను, నాకు తెలియదు.
ఆయన ఆయన
ఆవిడ ఎక్కడ ప్రయాణిస్తున్నారు?
నేను నెల్లూరు వెళ్తున్నాను, చిన్న పని మీద వెళ్తున్నాను, మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అంటూ గుర్తించి ట్రాన్స్జెండర్ని గుర్తించిన వ్యక్తి అంటే చంద్రబాబు నాయుడు గారే. మాకు పెన్షన్లు పెట్టిన వ్యక్తి ఆయనే. ఒకప్పుడు పదిహేను వందలు ఉన్నప్పుడు ఆయన మళ్ళీ పదవి దిగిపోయేటప్పుడు మూడు వేలు చేశాడు. తర్వాత మళ్ళీ ఆయన పదవి ఎక్కినాక నాలుగు వేలు చేశాడు. ఆయన ఎప్పుడు ఎల్లకాలం క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన చాలా మంచి వ్యక్తి. మమ్మల్ని మేము ఉన్నాము అంటూ గుర్తించిన వ్యక్తి ఆయన. ఇంకా మాకు కావాల్సిన మాకు ఇల్లు కానీ అన్ని ఏర్పరిచి మాకంటూ ఒక ఉద్యోగాలు ఏర్పరుస్తారని మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని గుర్తించిన వ్యక్తి ఆయన కాబట్టి ఆయన మంచిగా ఉండాలి. లోకేష్ బాబు గారు కూడా చాలా మంచివారు. ఆయన కూడా చాలా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా మాకు అంటూ మమ్మల్ని వెలుగులో తీసుకొచ్చిన ఆయన చంద్రబాబు నాయుడే. కానీ ఆయన మేలు మేము ఎప్పుడు మర్చిపోలేము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
మీ మీ ఆధార్ కార్డు ఇస్తారు ఒకసారి? ఇది ఒకసారి చూడండి, చూడండి, ఇందులో ట్రాన్స్జెండర్ అని కూడా రాసి ఉంటుంది. రవీనా గారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఇది. ఇందులో ట్రాన్స్జెండర్ అని కూడా నమోదై ఉంటుంది, గమనించండి. ఇదిగోండి, ఇది నెల్లూరుకి వెళ్తున్నారు తను రవీనా గారు. డెబ్బై రూపాయలు. మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
లేదు లేదు సార్, ఫ్రీగా పంపిస్తున్నా పంపిస్తున్నా
మీరు ఆధార్ కార్డు ఇచ్చారు, ఫ్రీగా వెళ్తున్నారు. అంటే అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా మహిళలకి ట్రాన్స్జెండర్స్ కి ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం అని చెప్పినప్పుడు, నిన్న అమలైనప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే మీకు చాలా గ్రూపులు ఉంటారు,
చాలా చాలా సంతోషంగా అందరూ సంతోషపడ్డాం మేమందరూ. మేమంటే మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటుంటే బట్టలతో టికెట్ పెట్టి వెళ్ళలేకపోతున్నాము. అంటే మా మేమంత స్తోమత లేని వాళ్ళం కాబట్టి బస్సులో వెళ్ళాలంటే కష్టపడిపోతున్నాము. ఈ ఫ్రీ టికెట్ అనేసరికి మాకు చాలా సంతోషం కలిగింది. అంటే ఎందుకంటే మేము ఎక్కడికంటే అక్కడికి తిరుగుతుంటాం, అంటే మామూలుగా ఏమైనా ఫంక్షన్స్ వాటికి తిరుగుతుంటాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని గుర్తించి మాకు కావాల్సినవన్నీ చేస్తున్నారు. కృష్ణారెడ్డి గారు మాకు చాలా ప్రీతిమంతమైన ఆయన, ఆయన చాలా మంచివారు. ఆయన ఏమి అడిగినా మాకు చేస్తాడు తప్పకుండా. ఇప్పుడు మాకు రేషన్ కార్డులు చేంజింగ్లో ఉన్నాము. రిలేషన్ రేషన్ కార్డు ఇంట్లో రేషన్ కార్డు రిలేషన్ అయిపోతుంది. మా ఇంట్లో నుంచి రిలేషన్ అయిపోయినాక మా కొత్త రేషన్ కార్డులు వస్తే ఆయన మాకు గృహాలు మంజూరు చేస్తానన్నారు. ఆయన మాత్రం చాలా మంచివారు. ఆయన కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.
అంటే మీ ఆశీస్సులు చాలా బలమైనవి. మీ ఆశీస్సులు ఉంటే ఎవరు ఏ స్థాయిలోకి వెళ్తారనేది ఒక నానుడు ఉంది, అది చాలాసార్లు కూడా ప్రూవ్ అయింది. సో మీ రవీనా గారు, మీ ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఉండేటట్టు ఒక్క కొంచెం ఆశీర్వదించాలని, అంటే మీకు లాంగ్వేజ్ కావచ్చు, మీ మంత్రాలు కావచ్చు, కొన్ని ఉంటాయి కదా, వాటి ద్వారా ఒకసారి ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి, అందరికీ నా తరపున, మా ట్రాన్స్జెండర్స్ తరపున ఆయుర ఆరోగ్యం మస్తు, దీర్ఘ ఆయుష్మాన్ భవ. వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో చల్లగా ఉండాలి. ఆయుర ఆయుర ఆరోగ్యం మస్తు.
ఇదే నా దీవెనలు, వాళ్ళు ఎప్పుడు బాగుంటారు.
Thank you so much Raveena గారు. మీ ట్రాన్స్జెండర్స్ అందరి ఆశీస్సులు కూడా కూటమి ప్రభుత్వం మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. మీరు నాకు పరిచయం అయినందుకు, మొదటి ఇలాంటి ఒక పథకం గురించి జనాలు తీసుకెళ్తున్నప్పుడు మీరు నాకు తారసపడడం చాలా సంతోషం. Thank you so much అండి.
God bless.
Thank you so much. అమ్మా, మీ ఇద్దరు ఏమవుతారు?
అక్క చెల్లి,
మీ ఇద్దరు అక్కా చెల్లి. ఈ బాబు ఇందాక ఉన్న గురువు గారు మీ హస్బెండ్ చాలా కొంచెం డిప్రెషన్లో ఉన్నాడు, ఆయనకి లేదని, కానీ మీరు సాధించారు కదా ఇద్దరు కూడా ఒకరు.
మా అబ్బాయి, మా హస్బెండ్.
చాలా బాగుంది అసలు, ఎక్కి ఆనందంగా ఉంది.
బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము ఎయిటీన్ ఇయర్స్ ఓటు వచ్చిన కాడి నుంచి ఎటువంటి పథకాలు అనేది మాకు రాలేదు. ఫస్ట్ టైం మా అబ్బాయి తల్లికి వందనం పడింది, మాకు ఫ్రీ బస్సు, చాలా హ్యాపీగా ఉంది. జై చంద్రబాబు నాయుడు.
అంటే మీకు ఫస్ట్ ఇలాంటి ఒక పథకాన్ని మీ దగ్గరకు వచ్చినప్పుడు, ఈ రోజు మొదటిసారి మీరు ఈ బస్సులో కూర్చున్నప్పుడు నిజాయితీగా చెప్పండి, మీకు మీకు ఎలా ఉంది మీ ఆలోచన?
చాలా చాలా బాగుంది. నాకు ఎక్కిన వెంటనే ఒక శక్తి లాగా ఒక భలే ఉంది, స్త్రీ శక్తి లాగా అనిపిస్తుంది. ఇప్పుడు గుడికి వెళ్ళేస్తున్నాము. ఇంతవరకు ఇలా ఫ్రీ బస్ లో ఎప్పుడు పోలేదు, ఇదే ఫస్ట్ టైం.
మాకు డబుల్ బోనాన్సా వచ్చినట్టుంది, దేవుడు బ్లెస్సింగ్స్ వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారి బ్లెస్సింగ్స్ కూడా మాకు వచ్చినట్టు అనిపిస్తుంది మాకు.
నిజంగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా మాకు పవర్ ఇచ్చారండి. ఆ.
అంటే నిన్న కూడా వాళ్ళు బస్సులో ఎక్కారు, ఈ బస్సు కాదు మళ్ళీ ఈ బస్సు నాడు ఎతికేది, అక్కడెక్కడో ఒక బస్సులో కూడా బాలకృష్ణ గారు డ్రైవింగ్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు వరుస పెట్టి కూర్చున్నారు. అంటే ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంకా మన ఏపీ గవర్నమెంట్ ని ఇంకా డెవలప్ చేసి మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి పథకాల కంటే ఎక్కువగా మాకు ఏపీని డెవలప్ చేయాలని ఎక్కువ కోరికగా ఉంది సార్. మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అంటే మన ఏపీ ఇంకా డెవలప్ అవ్వాలి కాబట్టి మంచి మంచి కంపెనీలు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రంలో సీఎం గా పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేస్తున్న పరిపాలన అంటే ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, తొమ్మిది సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన చరిత్ర ఉన్న లెజెండరీ పర్సన్ చంద్రబాబు నాయుడు గారు. జగన్ కి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏం గమనించారు మీరు?
సార్ టు బి ఫ్రాంక్లీ చెప్పాలంటే మేము లాస్ట్ ఇయర్ జగన్ సార్కే ఓటేసాం సార్. ఓటేసిన తర్వాత మాకు ఎటువంటి డెవలప్మెంట్ అనేది కనిపించలేదు. మేము ఇప్పుడు ఓటేసిన తర్వాత మాకు కొంచెం డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. మా దాకా పథకాలు వచ్చాయి, ఇప్పుడు దాకా మేము ఎటువంటి పథకాలు అనేది మేము తీసుకోలేదు. ఫస్ట్ టైం మా దగ్గరికి పథకాలు వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. దట్టు మేము ఎవరి దగ్గరికి పోయి ఒక రూపాయి ఇవ్వకుండా వాళ్ళని ఎవరిని రికమెండ్ చేసుకోకుండా మాకు పథకాలు వచ్చాయి. అది ఇంకా మాకు హ్యాపీగా ఉంది. లాస్ట్ లాస్ట్ టైం మేము ఆ గవర్నమెంట్ ఓటేసినందుకు ఇప్పుడు ఓటేసినందుకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది చంద్రబాబు నాయుడు గారికి మేము ఓటేసినందుకు మాకు.
మీరు చివరిగా అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ పథకం నుంచి కానీ, తల్లికి వందనం కానీ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కానీ, పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఉత్తర్వులు జారీ చేశారు.
ఆ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అదీ కాక టెన్షన్ గా పింఛను కూడా వస్తుంది. ఇవన్నీ చిన్న చితక విషయాలు కాదు. కాబట్టి వీటన్నిటి మీద ఫైనల్ గా మీ అభిప్రాయం అక్కా చెల్లెలు ఇద్దరు కూడా.
సార్, మేము చంద్రబాబు నాయుడు గారికి ఓటేసిన దానికి కారణం కూడా లాస్ట్ టైం మాకు ఎటువంటి డెవలప్మెంట్ అనేది ఏపీలో కనిపించలేదు. యాజ్ ఏ టీచర్గా నేను నేను ఎందుకు ఓటేసానంటే మాకు ఈ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అనే ఎంతో కొంత ఏపీని డెవలప్ చేస్తుంది, మా పిల్లల ఫ్యూచర్ మా ఫ్యూచర్ బాగుంటుంది అని మేము ఓటేసాము. దానికి ఎంతో కొంత డెవలప్మెంట్ అనేది మాకు కనిపించింది. ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం sir.
Thank you so much అమ్మా. మీ అక్కా చెల్లెలు లక్షణంగా ఏడ వచ్చి కూర్చున్నారు, చాలా సంతోషంగా ఉంది. మనం ఏం చేయలేం, టైం వస్తుంది, వెయిట్ చేయి, వాళ్ళ టైం నడుస్తుంది ఇప్పుడు. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము నెల్లూరు నుంచి కొండబిట్రగుంట ఆ, ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను సార్. దర్శనం చేసుకుని మళ్ళీ నెల్లూరుకే బయలుదేరుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ నెల్లూరుకి వెళ్తాం. మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను పో- పోస్టల్ ఏజెంట్గా వర్క్ చేస్తాను.
అంటే మీకు మీ మొహంలో బాధగా ఉంది, ఎందుకంటే మీకు ఫ్రీ టికెట్ కాదు, వాళ్ళిద్దరికేమో ఫ్రీ టికెట్, అది మీ మొహంలో కనబడిపోతుంది. సరే చూద్దాం, ఇంకే కొన్ని రోజులు ఆలోచిస్తే ఇప్పుడు నేను కూడా డబ్బులు ఇచ్చిన, నేను కూడా ఐదు వందలు ఇస్తే నాతో వచ్చి నలుగురికి నేనే కట్టే డబ్బులు.
స్త్రీ శక్తి పథకం లాగా పురుష శక్తి పథకం కూడా ఏమన్నా వస్తుందేమో, మనకు కూడా సంతోషంగా ఉంటుంది.
సార్ మేము సార్ మేము కూడా ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఐదు వందలు తెచ్చుకుంటే నాతో వచ్చిన కూడా నేనే కట్టాల్సి వచ్చింది. కానీ కుటుంబంలో ఉండే ఆడవాళ్ళకి మాత్రము జీరో, ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు కదా, మనం సంతోషపడాలి. సార్ మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉండే మహిళలతో బయలుదేరారు, ఇక్కడికి ఎక్కిన తర్వాత ఖచ్చితంగా ఒక గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఒక్క రూపాయి కూడా, అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ మహిళలందరినీ కూడా ఉచితంగా మనం బస్సులో పంపించలేము. మీకు ఏమనిపిస్తుంది సార్?
చాలా మంచి పథకము, చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much sir. మీ అందరికీ మహిళలకి ఉచితంగా రూపాయి తీసుకోకుండా ప్రయాణాన్ని కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై జై జై.
జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
నేను అలిసిపోయాను, ఇక నా వల్ల కావట్లే. ఆవిడైతే అత్యుత్సాహంతో నా కాలు దొక్కేసింది. అంత సంతోషంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పథకం చాలా పెద్ద హిట్టు. ఇంట్లో ఎటువంటి లోపాలు ఉండవు. ఖచ్చితంగా ప్రతి మహిళ ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మీరు సంతోషంగా, సుఖంగా, సౌలభ్యంగా, ఫ్రీగా వెళ్ళొచ్చని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలాంటి మహిళలకి దృష్టిలో పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని తెలిసినా కూడా వెనక ముందు చూసుకోకుండా ప్రతి పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ, అందులో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని కూడా అమలు చేసి దిగ్విజయంగా ముందుకెళ్తున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను శిరస్సు వంచి నేను వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలనుకుంటున్నాను. Thank you so much sir.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.